నమస్తే, నేను సిరి. ఇప్పుడు చూస్తున్న కాలంలో చాలా వరకు ప్రీ లాంచ్ బుకింగ్స్ జరుగుతున్నాయి. అయితే ఈ ప్రీ లాంచ్ బుకింగ్స్ వల్ల చాలామంది నష్టపోతున్నారు. మనం ఇప్పుడు ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈ కొన్ని రోజుల గ్యాప్లో మనం చూసుకున్నట్టయితే కొన్ని పెద్ద పెద్ద సంస్థలే చేతులు ఎత్తేసి కంపెనీలు ఎత్తేసారు. అయితే మరి ఈ ప్రీ లాంచ్ బుకింగ్స్ చేయడం కరెక్టేనా కాదా అనే అంశాన్ని మనం వివరించడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు real estate రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. థర్టీ ఇయర్స్ నుంచి వెళ్ళి real estate రంగంలోనే ఉన్నారు. అయితే మనకి ఇట్లాంటివి ఇందాక మనకు చూస్తున్నట్టయితే గతంలో కూడా చాలా అనేక వీడియోస్ చేశారు. ఈ రోజు అయితే మరి ప్రీ లాంచ్ బుకింగ్స్ అసలు ప్రీ లాంచ్ దీంట్లో అసలు తీసుకోవచ్చా లేదనే అంశాన్ని అయితే మనకు తెలియజేయడానికి ఉన్నారు realtor oxygen founder C E O doctor Nandi Rameswara Rao గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు ప్రీ లాంచ్ బుకింగ్ అసలు ఈ ప్రీ లాంచ్ బుకింగ్ అంటే ఏంటి సార్? దీంతో చాలామంది మోసపోతున్నారు అని చెప్పడం. అండ్ ఇప్పుడు చూస్తుంటే గత కొద్ది రోజుల నుంచి చూసుకుంటే చాలామంది పెద్ద పెద్ద కంపెనీస్ అసలు టీవీలలో యాడ్స్ కూడా చాలా గొప్పగా వచ్చేటివి, పెద్ద పెద్ద యాక్టర్స్తో తీపిచ్చారు యాడ్స్ కూడా, వాళ్ళే చేతులు ఎత్తేసి కంపెనీలను ఎత్తేసారు. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
ఈ ప్రశ్నకి ఇప్పుడు వంద సార్లు పైన చెప్పిన ఇరవై ముప్పై ఛానల్స్లో అప్పటికి ప్రజలు కళ్ళు తెరవట్లేదు. ఎందుకంటే వారు లైఫ్ లాంగ్ జీవితంలో ముప్పై ఇరవై సంవత్సరాలు కష్టపడి కోటి రూపాయలు రెండు కోట్లు కూడబెట్టుకుంటారు. లైఫ్లో మీలాంటి నాలాంటి సామాన్య ప్రజలు లైఫ్లో ఒకసారి రెండు సార్లు కంటే ఎక్కువ ఒకసారి కొనడం ఇంక రెండోసారి అదృష్టం సో అలాంటి డబ్బు మీద ఎంత ప్రేమ అంత కేర్ ఉండాలండి.
కష్టం ఇంకా.
నేను చెప్తాను ఎప్పుడు కూడా ఇల్లు కొనడం కానీ పెళ్లి చేయడం కానీ రెండూ ఒకటే. ఎందుకంటే పెళ్లి చేసేటప్పుడు అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏడు తరాలు చెక్ చేస్తారు, అబ్బాయి బ్యాక్గ్రౌండ్ ఏడు తరాలు చెక్ చేస్తారు. అందులో రెండు తరాలు బాగోపోయినా ఒక తరం బాగోపోయినా వాళ్ళు శంకిస్తారు, ఇవ్వాలా మా అమ్మాయిని ఇవ్వాలా ఇస్తే అమ్మాయిని అబ్బాయి రెండు పక్కల. అదే ఇల్లు కొనేటప్పుడు కూడా మనం రెండు కోట్లు కోటి రూపాయలు పెడితే టైం స్పెండ్ చేయాలి. You don't spend the time. మనం బిజీ, క్లబ్స్ పబ్స్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి, ఉండే అవి చేసుకోండి వద్దంటలేదు. బట్ మీరు కోటి రూపాయలు పెడుతున్నారంటే మీకు అడ్డంగా వచ్చిన డబ్బులు కాదు, చెమట వచ్చి కష్టపడితే వచ్చిన డబ్బులు.
అవును సార్.
సో దాన్ని మినిమం ఎక్సర్సైజ్ చేయాలి. సో ప్రీ లాంచ్ అంటే ఏంటంటే పెట్టిన పేరు మోసాలు. డబ్బులు లేనప్పుడు బిల్డర్ దగ్గర డబ్బులు లేకపోతే మోసాలు జరుగుతాయి. ప్రీ లాంచ్ ఏంటి అడ్వాంటేజ్ ఏంటంటే రేట్ తక్కువ ఉంటుంది. రెండోది మీకు కావాల్సిన జాగాలు ఎక్కడ కావాలని ప్రాజెక్ట్ మీరే కదా ఫస్ట్ కొంటున్నారు, ఏమీ పర్మిషన్ లేవు, లేవు డిటీసీపీ లేదు, జిహెచ్ఎంసీ లేదు, హెచ్ఎండిఏ లేదు, రేరా లేదు, ఎలా కొంటారు? బిల్డర్ ఏం చేస్తారు మీకు కొంతమంది, అందరూ కాదు, ఇప్పుడు లాస్ట్ ఆరు నెలల్లో దాదాపు ఎనిమిది పది కంపెనీలు మూత వేసాయి, అన్నీ ప్రీ లాంచ్లే. అంటే వాళ్ళు ఏదో చెప్తారు, ఇవి పెడతాం, ఈ ఎర్రగంధం వేస్తాం, చందనం వేస్తాం, అదే వేస్తాం, ఇదే వేస్తాం, టీక్ వుడ్లే, అవన్నీ ఎవరికి తెలుసు? ముప్పై సంవత్సరాల తర్వాత ఎవరు ఉంటారు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో? సో మీరు ప్రె ప్రజెంట్ చూడండి, ఎప్పుడో ఫ్యూచర్ చూడదు. వాళ్ళు చెప్పిన మాటలు నమ్ముకుంటే మీరు సర్వే చేయండి. అంటే అందరూ చేరు, కొంతమంది బిల్డర్ వాళ్ళు కూడా ఇరుక్కొని మనం చీట్ చేస్తారు, కొంతమంది తెలియదు వాళ్ళకి కూడా, కొంత ఇంటెన్షనల్ ఉంటారు. ఇప్పుడు సాహిత్యం అనేది రెండు వేల కోట్లు, అట్లా డిఫరెంట్ సువర్ణభూమి అనేది ఉన్న స్పెక్ట్రా అయింది. అట్లా చాలా భారతీయ బిల్డర్స్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా బోర్డు తిప్పిన వాళ్ళే. ఇప్పుడు ఎంతో వేల వేల కస్టమర్స్ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు పిల్లలు పెళ్లి చేసుకున్న డబ్బులు కానీ, వాళ్ళు కొడుకు అమెరికా పంపించడం, ఆ డబ్బులన్నీ చెమట పెట్టి పెట్టేశారు. ముప్పై లక్షలు నలభై లక్షలు వాళ్ళ దగ్గర కలెక్ట్ చేశారు. ఐదు వందల మంది దగ్గర కలెక్ట్ చేసి ఎంత అండి, నూట యాభై రెండు వందల కోట్లు జస్ట్ ఒక ప్రాజెక్ట్. అలా ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయో తెలియదు. అందుకని ప్రీ లాంచ్లో కొనడం కరెక్ట్ కాదు ఫస్ట్. రెండోది ఏజెంట్ ద్వారా కొనుక్కోండి. మూడోది ఇందాక నేను చెప్పిన వీడియోలాగా E C, legal opinion, link document, mutation, government permissions, F T L buffer zone, U L C ఇవన్నీ కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు ఊరికే కొనేస్తే మీరే ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే బిల్డర్ ఏమంటున్నాడు, అచ్చా బిల్డర్ మంచి పని నిజం చెప్తున్నాడు, ఆయన అబద్ధం చెప్పట్లే. మనం మోసపోతున్నాం. ఆయన ఏం చెప్తున్నాడు, నాకు పర్మిషన్స్ ఏమీ లేవు, ఇంకా రావాలి, రేరా లేదు, లేఅవుట్ బ్రోచర్ వేయలేదు. అఫీషియల్గా రేరా పాలసీ ప్రకారం you cannot print a brochure and sell without permissions, అది ఉంది క్లారిటీగా. మన పబ్లిక్ తెలియట్లేదు. ప్రతి వీడియోలో చెప్తున్నాను, ప్రీ లాంచ్ అసలు ఎంటర్టైన్ చేయండి. రేట్ చూస్తున్నారు మీరేం, ఇప్పుడు ప పదివేలకి మూడు వేలు డిస్కౌంట్ ఇస్తున్నాడు ముప్పై పర్సెంట్, మీరు థర్టీ పర్సెంట్ చూస్తున్నాడు, బిల్డర్ సెవెంటీ పర్సెంట్ చూస్తున్నాడు. ఎవరికి ఎక్కువ ఉంది? నైంటీ పర్సెంట్ కట్టేశారు. వన్ త్రీ ఇయర్స్ ప్రాజెక్ట్కి త్రీ వన్ మంత్లో కట్టేశారు.
కట్టేశారు. అవును సార్.
నైంటీ పర్సెంట్ కట్టే కట్టకపోతే ఏం చేయగలుగుతారు మీరు? రీజన్స్ అనేకమైన ఉండొచ్చు, పొలిటికల్ గవర్నమెంట్ రూల్స్ అవ్వచ్చు, పాలసీస్, అదేవిధంగా పర్మిషన్ రాకపోవచ్చు, లింక్ డాక్యుమెంట్ కరెక్ట్ లేకపోవచ్చు, టైటిల్ క్లియర్ లేకపోవచ్చు, లేదా బిల్డర్కి దురుద్దేశం పెట్టి ఫండ్స్ డైవర్ట్ చేయొచ్చు, ఇవన్నీ ఉన్నాయి కదా. బిల్డర్ ఎత్తేవచ్చు. సో దీనిలో ఈ ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడినా, అరిటాకు వచ్చి ముళ్ళు మీద పడినా లాస్ అరిటాకే. ఇక్కడ ఎవరు తప్పు చేసినా మోసపోయేది ఎవరు? చివరికి మనం మోసపోతామంటే వాళ్ళు మోసం చేస్తారు. మీ ఇప్పుడు లంచం ఇచ్చేవాడు కంటే లంచం తీసుకునేవాడు కంటే లంచం ఇవ్వడం తప్పు అంటారు. ఇక్కడ కూడా నేను బిల్డర్స్ని బ్లేమ్ చేయను, బయర్స్ని బ్లేమ్ చేస్తాను. బ్లేమ్ అంటే you should have done that minimum exercise.
అంటే ఇప్పుడు పేర్లు చూసేసి చాలా వరకు మోసం పో మోసపోతున్నారు అనుకోవచ్చా సార్? ఎందుకంటే వాళ్ళు ఆ టీవీలలో ఇంత గొప్పగా మా మా కం మాది ఇంత పెద్దది సంస్థ అని చెప్పేసి చెప్పేసరికి వాళ్ళు నమ్ముతున్నారేమో అనుకోవచ్చు కదా సార్.
అంటే బ్రాండ్ అంబాసిడర్ని కూడా మనం బ్లేమ్ చేయాలండి. బ్రాండ్ అంబాసిడర్ వాళ్ళ ప్రొఫెషన్, వాళ్ళు డబ్బులు తీసుకొని చేస్తున్నారు, అన్నీ చెక్ చేసుకు నార్మల్గా అయితే చెక్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే పెద్ద పెద్ద స్టార్ హీరోలు పాన్ ఇండియా లేకపోతే పాన్ వరల్డ్ మీద ఉన్నారు. సో అది చెక్ చేసుకోవాలి. వాళ్ళు అడ్వర్టైజ్ చేశారని కొనక్కూడదు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏం లేదు మనకి. ఏదో కేసీఆర్ లీగల్గా ఏం బైండింగ్ ఉందని వాళ్ళు చెప్పారు కొనమని మిమ్మల్ని. ఇప్పుడు ఒక ఎక్స్వైజెడ్ అంబాసిడర్ చేస్తున్నాడు, did they tell you నువ్వు కొను నేను అని చెప్పాడు? ఆయన పని ఆయన చేసుకున్నాడు, నీ పని నువ్వు చేసుకోవాలి కదా. తప్పు మన దగ్గర ఉంది. ఇప్పుడు మీరు తప్పు అంటే నా సైడ్ మూడు ఉన్నాయి, మీరు ఎవరినైనా తప్పు అని చూసి మీ సైడ్ మూడు వేలు కనిపిస్తున్నాయి. మన తప్పులు మనం మనం ఫిజికల్గా చెక్ చేసుకోవాలి. ఫిజికల్గా ఆన్ గ్రౌండ్ రియాలిటీ ఏంటి, కస్టమర్స్ ఏమంటున్నారు, పర్మిషన్ ఎందుకు రాలేదు, రాకపోతే ఎప్పుడు వస్తాయి. అప్పుడు డబ్బులు తీసుకున్నా నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్ వచ్చేసి అంటాడు, తర్వాత ఫిఫ్టీన్ మంత్స్ అయినా రాదు. నా దగ్గర వందల వందల కేసులు ఉన్నాయి, ఎన్నో కేసులు. ఎగ్జాంపుల్ జర్మనీ నుండి ఒక మేడం ఫోన్ చేశారు, నాలుగు కోట్లు బడ్జెట్ అవుతుంది.
పలానా ఎక్స్వైజెడ్ ప్రాజెక్ట్ చెప్పింది, ఆ ప్రాజెక్ట్ వద్దు అన్న. లేదు సార్ ఫోర్ క్రోర్స్ నాకు almost one point four crores తగ్గిస్తున్నారు అన్నాడు. అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ రఫ్గా కొనేసారు. నేను కొనొద్దన్న, అది ప్రీ లాంచ్, అది ఏమీ లేదు, ల్యాండ్ కూడా ఫుల్గా ఎక్వైర్ కావాలి చేస్తాం.
అరే
ఒక పైసా ఒక మొత్తం ల్యాండ్ ట్వంటీ పర్సెంట్ ల్యాండ్కి డబ్బులు ఇచ్చాడు, ఏజీపీఏ రాయించుకున్నాడు. సో నేను అమ్మొద్దని చెప్పాను. సరే ఆవిడ పెట్టేశారు, అయిపోయింది. ఇది ఎప్పుడో two years back. One year తర్వాత మళ్ళీ ఫోన్ చేశారు, సార్ మీరు చెప్పిన మాట ఏం లేదు, మోసపోయాము మేము అని. ఏమైంది అన్నాడు. డబ్బులు అందరూ తీసుకుంటే ఇంతవరకు పర్మిషన్ రాలేదు. ఎవరు పోయారు ఇప్పుడు? రెండున్నర కోట్లైనా వాల్యుబుల్ అమౌంట్ కదా, టూ పాయింట్ సిక్స్ టూ పాయింట్ సిక్స్ క్రోర్స్ ఒక సామాన్య మానవుడికి ఎంత అమెరికాలో ఉన్నా డబ్బులు ఊరికే రావు కదా.
చాలా ఎక్కువ అసలు.
ఇప్పుడు మళ్ళీ బిల్డర్ అక్కడికి వెళ్ళి ఫైట్ చేసి బయటికి రావడానికి మళ్ళీ నలభై లక్షలు ఖర్చు పెడుతుంది ఆవిడ,
అబ్బా అబ్బా
ఆ డబ్బులు వాపసు రావడానికి. బిల్డర్ అంటే నా దగ్గర జైల్లో పెడితే పెట్టుకో,
అంతే కదా, వాళ్ళు కూడా అంతే మాట్లాడేస్తారు.
జైల్లో పెడితే మనకేం లాభం ఉందా? ఆ డబ్బులు డబ్బులు లేవు సార్, లాస్ అయిపోయినా అంటాడు,
నేను ఏం చేయలేనా చేతులు ఎత్తేస్తారు అంతే.
అంతే.
కానీ మోసం మనము అల్టిమేట్గా నష్టపోయేది మాత్రం డబ్బులు పెట్టినా మనమే నష్టపోతాం.
ఎన్పిఏ ఎన్పిఏ అంటారు. సో అది చేయకూడదు కదా, అది చూసుకోవాలి. అందుకని నేను అన్నది ఏంటంటే, నేను బయర్ని బ్లేమ్ చేయడం కదా, మీరు జాగ్రత్తగా ఉండండి. ఒక అమ్మాయి పెళ్ళికి ఎంత ఎన్ని చెక్కింగ్ చేస్తారో ఒక ప్రాపర్టీ కొనేటువంటి సేమ్, అక్కడ అమ్మాయి అబ్బాయి ఉంటారు, ఇక్కడ బయ్యర్ సెల్లర్, మిగతా ప్రాసెస్ అంతా సేమ్ టు సేమ్.
అంతే డబ్బు ఖర్చు కావాల్సి వస్తుంది.
అక్కడ కట్నం మాట్లాడతారు, ఇక్కడ బేస్ రేట్ మాట్లాడతారు, అక్కడ సారీ మాట్లాడతారు, ఇక్కడ అమ్యూనిటీస్ మాట్లాడతారు, అక్కడ కార్ పార్కింగ్ మాట్లాడతారు, ఇక్కడ వెహికల్ పార్కింగ్ పాయింట్స్ అవే కదా.
రైట్. అందుకే అన్నారు కదా పెద్ద ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని చెప్పేసి.
సో అది చూసినప్పుడు మీరు డెఫినెట్గా చెక్ చేసుకుంటే మీరు సేఫ్గా ఉంటారు. మీకు చెక్ చేసుకోవడం రాకపోవడం తప్పులేదు, మీరు ఎవరి సహాయం తీసుకోకపోవడం తప్పు. లీగల్ ఒకటే ప్రొఫెషనల్ real estate agent పెట్టుకోండి. చాలామంది ఏమంటారంటే ఏజెంట్లు మోసం చేస్తారంటారు. ఎందుకు మోసం చేస్తారు? అందరూ మోసం చేయరు కదా, పదిలో ఒకడు ఉంటే మిగతా తొమ్మిది బ్యాడ్ నెంబర్. మీరు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర ఎంతోమంది స్పీకర్లు వస్తారు, ఒక స్పీకర్ వచ్చి ఫస్ట్ అండ్ లాస్ట్ అదే ఉంటుంది, మళ్ళీ పిల్లరుగా, అవునా కదా?
రైట్.
ఇప్పుడు నేను రెండు వందల పైన చేసాము మొన్న, రెండు నూట యాభై రెండు వందల వీడియోలు చేసాం గత లాస్ట్ టూ ఇయర్స్గా. కంటిన్యూగా మాట్లాడుతాం కదా. ఇప్పుడు ఏదైనా ఒక పాయింట్ ఉంటేనే,
మాట్లాడతాను.
విషయం ఉంటేనే మనిషిలో మాట్లాడదాం, మ్యాటర్ లేకపోతే ఏం చేస్తాం?
అవును సార్,
కంటెంట్ ఉండడం, కంటెంట్తో పాటు కసి కూడా ఉండాలి ఇవి చెక్ చేయాలని. సో ప్రీ లాంచ్లు డెఫినెట్గా it's not advisable. ఒక రెండు వేలు ఎక్కువైనా అన్ని పర్మిషన్ తీసుకుంటే మీరు సేఫ్ ఉంటారు. ఎందుకంటే గవర్నమెంట్ కూడా యాక్షన్ కోలుకుంటే మీరు ఏం చేయలేరు.
సేఫ్ ఉంటాం. రేపటి రోజున అది అన్ని రకాలుగా ఒక డబ్బులు కొంచెం ఎక్కువైనా కూడా రేపటి రోజున ఆ ఆస్తి అనేది మనకు ఉంటుంది, మనకు కనిపిస్తూ ఉంటుంది.
అది అది
Right sir, right, thank you so much sir.
thank you.